ఎన్నిసార్లు కొట్టిన చావని పావురా నువ్వు.
ఇప్పుడు నేను చెప్పబోయే వ్యక్తికి ఈ డైలాగ్ సరిగ్గా సరిపోతుంది. టాంజానియా అటవీ ప్రాంతంలో దోమల వల్ల అక్కడి ప్రజలు చాలా మంది మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులు సోకి హాస్పిటల్కి వెళ్ళలేక చనిపోతున్నారు. అయితే ఇలాగే అక్కడున్న ఒక వ్యక్తికి మలేరియా వ్యాధి సోకగా అతన్ని అతి కష్టం మీద హాస్పిటల్ వరకు తీసుకెళ్లారు. ఇక అక్కడి డాక్టర్లు అతన్ని చెక్ చేసి ఇతను చనిపోయి గంటకు పైన అయిందని చెప్పాడు. దాంతో అతని కుటుంబ సభ్యులు ఎంతో బాధపడి అతనికి అంత్యక్రియలు నిర్వహించి శవపేటికలో పెట్టి పోడ్చడానికి రెడీ అయ్యారు. అప్పుడే చనిపోయిన వ్యక్తి ఆ శవపేటిక తెరుచుకొని బయటకొచ్చాడు. దాంతో అక్కడున్న వాళ్ళంతా ఒక్కసారిగా భయపడిపోయి వీడు మనిషి కాదు దెయ్యం అంటూ అందరూ గట్టిగా అరిచారు. ఎందుకంటే ఆ వ్యక్తి చచ్చి బ్రతకటం అప్పటికి ఐదోసారి. ఏంటి నమ్మలేకపోతున్నారా? అయితే అతనెవరు, ఏంటి, చనిపోయినా కూడా ఎలా బ్రతికొస్తున్నాడనే వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. టాంజానియాలోని ఉకుల్ అనే ప్రాంతంలో ఇస్మాయిల్ అజీజీ అనే నలభై ఏళ్ల వ్యక్తి తన అమ్మా నాన్నలతో అన్నాతమ్ములతో కలిసి ఉండేవాడు. ఇక వీరిది డబ్బున్న కుటుంబం కాకపోవడంతో అతను సరిగా చదువుకోలేకపోయాడు. కానీ డబ్బు కోసం తన ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడకూడదని దొరికిన ప్రతి పని చేస్తూ కూలి పని, కార్ డ్రైవింగ్ అంటూ అన్ని పనులు చేస్తూ ఉండేవాడు. ఆ తర్వాత అతనికి తమ ఊరిలోనే ఒక అమ్మాయితో పెళ్ళయ్యి పిల్లలు కూడా పుట్టారు. ఇక అతని లైఫ్లో అంతా బానే సాగుతుందనే టైంలోనే ఎవరూ కలలో కూడా ఊహించని సంఘటనలు అతని లైఫ్లో జరగడం స్టార్ట్ అయ్యాయి. ఒకరోజు ఇస్మాయిల్ పనిచేస్తున్న చోట ఒక భారీ ప్రమాదం జరిగి ఆ ప్రమాదంలో కొంతమందికి తీవ్ర గాయాలవ్వగా వారిలో ఇస్మాయిల్ కూడా ఉన్నాడు. ఇక గాయపడిన వాళ్ళందరినీ వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లగా హెవీ బ్లడ్ లాస్ వల్ల ఇస్మాయిల్ చనిపోయాడని డాక్టర్స్ కన్ఫర్మ్ చేశారు. దాంతో చనిపోయిన ఇస్మాయిల్ బాడీని మార్చరీ రూమ్లో పెట్టగా హాస్పిటల్ బయట అతని కుటుంబ సభ్యులు, భార్యా పిల్లలు అందరూ చాలా ఏడుస్తూ కూర్చుని ఉన్నారు. ఇక అప్పుడే ఇస్మాయిల్ ఏదో నిద్రపోయి లేచినట్టుగా మార్చరీ రూమ్లో నుండి నడుచుకుంటూ బయటకొచ్చాడు. ఇక అతన్ని చూసిన డాక్టర్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. అయితే డాక్టర్స్ అతను ఎలా బ్రతికాడనే దానికి సరైన సమాధానం చెప్పలేకపోగా చనిపోయిన తన కొడుకుని ఆ దేవుడే మళ్లీ బ్రతికించాడని అక్కడి వాళ్ళందరూ నమ్మారు. ఇక ఈ విషయం ఊరంతా వ్యాపించగా ఇస్మాయిల్ గురించి అందరికీ తెలిసిపోయింది. ఇక ఈ సంఘటన జరిగిన కొంతకాలానికే ఇస్మాయిల్కి కార్ యాక్సిడెంట్ జరిగింది. ఇస్మాయిల్ కారులో డ్రైవ్ చేసుకుంటూ ఒంటరిగా ఇంటికెళ్తూ ఉండగా అటుగా వచ్చిన ఒక లారీ అతని కార్ని గుద్దేసింది. దాంతో ఆ కార్ బాగా డ్యామేజ్ అయిపోయి ఇస్మాయిల్కి భయంకరంగా దెబ్బలు తగిలి స్పృహ కోల్పోయాడు. దాంతో అక్కడి వాళ్ళు అంబులెన్స్ కి ఫోన్ చేసి అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లగా డాక్టర్స్ ఇస్మాయిల్ ని టెస్ట్ చేసి ఇతను కోమాలోకి వెళ్ళాడని చెప్పారు. అలా అతను దాదాపు నెల రోజుల పాటు కోమాలోనే ఉండగా ఒకరోజు చనిపోయాడు. దాంతో కుటుంబ సభ్యులు అతని బాడీని ఇంటికి తీసుకెళ్లి అంత్యక్రియలు మొదలుపెట్టగా మళ్లీ ఇస్మాయిల్ లేచి కూర్చున్నాడు. దాంతో అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయిపోగా అతను మళ్లీ ఎలా బ్రతికొచ్చాడో ఎవ్వరికీ అర్థం కాలేదు. దాంతో ఆ రోజు నుండి అతన్ని చాలా మంది వింతగా చూడడం మొదలుపెట్టారు. అలాగే చాలా మంది అతనితో మాట్లాడడం కూడా మానేశారు. దాంతో కొంతకాలం పనికి కూడా వెళ్లకుండా ఇంట్లోనే కూర్చున్న అతను ఒకరోజు అడవిలోకి వెళ్లి పండ్లు కోస్తూ ఉండగా అతన్ని పాము గాటేసింది. అయితే ఆ పాము ఆ ప్రాంతంలో చాలా ప్రమాదకరమైంది కావడంతో ఇస్మాయిల్ క్షణాల్లోనే కళ్ళల్లో నుండి రక్తం కార్చుకుంటూ కింద పడిపోయాడు. దాంతో కాసేపటి తర్వాత అటుగా వచ్చిన ఒక వ్యక్తి అతన్ని చూసి తన వాళ్ళకి సమాచారం ఇవ్వగా అందరూ కలిసి ఇస్మాయిల్ ని హాస్పిటల్కి తీసుకెళ్లాలని డిసైడ్ అయ్యారు. కానీ దారిలోనే అతని శ్వాస ఆగిపోగా ఇస్మాయిల్ చనిపోయాడని కన్ఫర్మ్ చేసుకుని అతని బాడీని ఇంటికి తీసుకెళ్లారు. అయితే అతను మళ్లీ చనిపోయాడనే న్యూస్ అక్కడి వాళ్ళకి తెలిసినా వాళ్ళు దాన్ని అంతగా పట్టించుకోలేదు. ఇక ఇస్మాయిల్ కుటుంబ సభ్యులు కూడా చనిపోయిన తమ కొడుకు మళ్లీ బ్రతుకుతాడని గట్టిగా నమ్మి అతని శవాన్ని ఇంటి ముందే పెట్టుకుని అతను ఎప్పుడు లేస్తాడా అని ఎదురు చూస్తున్నారు. అలా ఒక రెండు గంటలు చూడగా ఇస్మాయిల్ మళ్లీ లేచి కూర్చున్నాడు. ఇక ఇతను ఇలా మూడు సార్లు చచ్చి బ్రతకడం చాలా మందిలో అనుమానాలు రేకెత్తించింది. దాంతో ఇస్మాయిల్ ని ఎవ్వరూ పనికి కూడా పిలిచేవారు కాదు. అలా అప్పటి నుండి ఇంట్లోనే ఉంటూ ఖాళీగా టైం పాస్ చేస్తున్న ఇస్మాయిల్ ఒకరోజు అనుకోకుండా సెప్టిక్ ట్యాంక్ లో పడిపోయాడు. ఇక అతన్ని చాలా కష్టపడి బయటికి తీశారు. ఆ సంఘటన వల్ల ఇస్మాయిల్ మళ్లీ కోమాలోకి వెళ్ళిపోయాడు. దాంతో మూడు రోజుల్లో కోమాలోనే ఉన్న అతను ఆ తర్వాత శ్వాస సరిగా అందక చనిపోయాడు. దాంతో వీళ్ళు మళ్లీ బ్రతుకుతాడేమో అని డౌట్ గానీ డాక్టర్స్ అనుకున్నారు. అయితే వాళ్ళు అనుకున్నదే నిజమైంది. ఇస్మాయిల్ మళ్లీ బ్రతికాడు. ఈ సంఘటన తర్వాత అతను ఆ చుట్టుపక్కల ఉండే ఊర్లలో ఫేమస్ అయిపోగా అతనికి ఏవో శక్తులున్నాయని, అందుకే ఇన్నిసార్లు చనిపోయి కూడా మళ్ళీ మళ్ళీ బ్రతికొస్తున్నాడని అందరూ మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు. ఇక ఇన్ని సంఘటనలు జరిగిన తర్వాత కొంతకాలానికి ఆ ప్రాంతంలో దోమల బెడద ఎక్కువై అక్కడి ప్రజలు చాలా మంది మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులు సోకి హాస్పిటల్కి వెళ్ళలేక కూడా చనిపోయారు. అలా ఇస్మాయిల్ కూడా దోమకాటు వల్ల మలేరియా వ్యాధి సోక్క ఆ వ్యాధి వల్ల ఇస్మాయిల్ బ్లడ్ ప్లేట్లెట్స్ దారుణంగా పడిపోయి అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటూనే చనిపోయాడు. అయితే ఈసారి మాత్రం అతను మళ్లీ బ్రతికే ఛాన్సే లేదని తేల్చి చెప్పేశారు. దాంతో కుటుంబ సభ్యులు అతని శవానికి జరపాల్సిన అంత్యక్రియలన్నీ చేసి శవాన్ని శవపేటికలో పెట్టి పూడ్చడానికి రెడీ అవుతూ ఉండగా ఎవరో పిలిచినట్టుగా ఇస్మాయిల్ లేచి కూర్చున్నాడు. దాంతో అక్కడున్న వాళ్ళంతా చచ్చి లేచిన ఇస్మాయిల్ని చూసి దెయ్యం దెయ్యం అంటూ పరిగెత్తారు. ఇక ఆ రోజు నుండి అక్కడి ప్రజలు ఇస్మాయిల్ మనిషి కాదని, అతను దెయ్యమని, క్షుద్ర విద్యలు తెలిసిన పెద్ద మాంత్రికుడని నమ్మడం మొదలుపెట్టారు. ఇక అప్పటి నుండి ఆ ఊరి వాళ్ళంతా ఇస్మాయిల్ని ఊరిలో నుండి తరిమేయాలని ట్రై చేశారు. కానీ అతని కుటుంబ సభ్యులు మరియు అతని స్నేహితులు కలిసి అప్పుడు ఊరి వాళ్ళని ఆపేశారు. కానీ ఒకరోజు ఇస్మాయిల్ ఫ్యామిలీ మొత్తం వేరే ఊరికెళ్ళగా ఇంట్లో అతనొక్కడే ఉన్నాడని తెలుసుకున్న కొంతమంది గ్రామస్తులు బయట నుండి ఆ ఇంటికి తాళం వేసి పెట్రోల్ తీసుకొచ్చి ఆ ఇల్లు మొత్తం చల్లేసి మంట పెట్టారు. ఇక కాసేపటికి ఇల్లు కాలుతుందని గమనించిన ఇస్మాయిల్ బయటికి రావడానికి చాలా ప్రయత్నించాడు. కానీ బయటికి రాలేక లోపలున్న పొగ వల్ల అతను ఊపిరి తీసుకోలేక స్పృహ తప్పి మంటల్లో పడిపోయాడు. ఇక అతని కుటుంబ సభ్యులు అప్పుడే అక్కడికి చేరుకొని అతన్ని కాపాడటానికి ప్రయత్నించగా గ్రామస్తులు వాళ్ళని ఆపేశారు. దాంతో ఊరు మొత్తం కలిసి మా అబ్బాయిని చంపేసిందంటూ ఆ మంటలు ఆగేదాకా వాళ్ళు అక్కడే కూర్చుని ఏడుస్తూ ఉన్నారు. అయితే ఆ మంటలు ఉదయానికి ఆగిపోగా ఇస్మాయిల్ ఆ మంటల్లో కాలిపోయి ఉంటాడని అందరూ అనుకున్నారు. కానీ అతను చిన్న చిన్న కాలిన గాయాలతో ఆ కాలిపోయిన ఇంట్లో నుండి బయటికి రాగా గ్రామస్తులతో పాటు ఇస్మాయిల్ కుటుంబ సభ్యులు కూడా షాక్ అయిపోయి ఊరిలో వాళ్ళలాగే అతనికి ఏదో అయిందని నమ్మడం మొదలుపెట్టారు. దాంతో అతన్ని ఎవరూ చంపలేరని గ్రహించి అందరూ కలిసి ఇస్మాయిల్ని ఊరి నుండి గెంటేశారు. ఇక అప్పటి నుండి ఇస్మాయిల్ తన ఊరికి దూరంగా అడవిలో ఒంటరిగా బతుకుతున్నాడు. ఇక ఇతని గురించి అక్కడి దేశం మొత్తం తెలియగా ఇతన్ని చూడటం కోసం, అతనితో ఇంటర్వ్యూలు తీసుకోవడం కోసం ఎంతో మంది వస్తున్నారు. అలా ఇస్మాయిల్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నాకున్న సమస్య ఏంటో నాకు అర్థం కావట్లేదు, కానీ నేను అందరిలాంటి మనిషినే, దెయ్యాన్నో భూతాన్నో అయితే కాదు, నాకెలాంటి శక్తులు కూడా లేవు. ఈ విషయం నేనెంత చెప్పినా మా వాళ్ళకు అర్థం కాక నన్ను ఇలా ఒంటరిగా పడేశారు. ఇప్పుడు నాకు నిజంగానే చావాలనుంది, కానీ చావు రావట్లేదే. ఆ దేవుడు నాకు ఎప్పుడు చావునిస్తాడా అని ఆయన్ని ప్రతిరోజు ప్రార్థిస్తున్నానని చెప్పాడు. ఇక ఇతని సమస్య గురించి అక్కడి డాక్టర్లు మాట్లాడుతూ, కొన్ని లక్షల మందిలో ఒకళ్ళకి లాజరస్ సిండ్రోమ్ అనే దానివల్ల చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ బ్రతికే ఛాన్స్ ఉంటదని, కానీ అది ఇస్మాయిల్కు జరిగినట్లు ఆరుసార్లు జరగదని, అతను అసలు ఎలా బ్రతుకుతున్నాడో తమకు అర్థం కావట్లేదని చెప్పారు డాక్టర్స్ కూడా. సో ఇది ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? అసలు అతను ఎలా బతుకుతున్నాడని మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.